హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా మా ఆంధ్ర టూర్ ఇంకా విశేషాలు ఉన్నాయండి, చెప్పాలి కదా. తర్వాత మేము అహోబిలం కోసం, నరసింహస్వామి దర్శనం కోసం రెడీ అయ్యాము. రెడీ అయిపోయి ఇంకా బయటకు వచ్చేసి కాఫీ తాగేసి ఇంక వెళ్ళిపోయామండి బస్కి. ఆ రోజు టిఫిన్ కూడా తినలేదు, స్వామిని టిఫిన్ తినకుండానే దర్శనం చేసుకున్నాము. అది వచ్చి కొంచెం బస్సు జర్నీ చేసామండి. ఆళ్ళగడ్డ నుండి, నంద్యాల నుండి ఆళ్ళగడ్డకు వచ్చేసి, ఆళ్ళగడ్డ నుంచి అంటే నలభై నిమిషాలు టైము. ఆ బస్సు అక్కడికి వెళ్తుంది డైరెక్ట్గా. అది మొత్తం అడవేనండి, అసలు నిర్మానుషమైన అడవి. ఎటువంటి బస్సులు ధ్వనులు ఏమీ లేవు, ప్రశాంతంగా ఉంది. పచ్చని చెట్ల మధ్యన, పెద్ద పెద్ద కొండల మధ్యన ఆ టెంపుల్ వచ్చి అసలు ఎంతో ఆనందంగా అనిపిస్తుందండి చూడడానికి. మనకంటే అంత ప్యూర్గా ఉంటుంది కదా గాలి, అంత స్వచ్ఛమైన గాలిలో స్వామిని దర్శనం చేసుకుంటే మనం మానసికంగా కానీ చాలా చాలా వరకు ప్రశాంతంగా అనిపిస్తుంది. చాలా బాగుండింది అడవి ప్రాంతం అంతా కూడా. అక్కడ వరకు వెళ్ళిన తర్వాత కొండపైకి వెళ్ళడానికి బస్సు అరేంజ్ చేస్తున్నారండి. బస్సు ఉన్నింది. సరే బస్సు కోసం వెయిట్ చేసాము మేము కాసేపు. అలా బస్సులో వచ్చిన తర్వాత బస్సు ఎక్కేసి వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఇంకా కొంచెం నడిచి మెట్లెక్కి ఇంకా పైకి వెళ్ళాల్సి ఉండింది. బాగానే ఉంది నడిచేదంతా. సరే ఇదంతా వెళ్ళిన తర్వాత ఇంకా స్వామిని దర్శనం చేసుకోవడానికి వెయిట్ చేసామండి. వెయిట్ చేస్తూ ఉన్న టైంలో ఇంకా వాళ్ళు ఓపెన్ చేయలేదు తలుపులు. సరే ఇంకా టైం ఉంది కదా అని చెప్పి స్వామి కోసం అని చెప్పి నరసింహ స్తోత్రం ఉంది కదా, అది చదివాము. తర్వాత విష్ణు సహస్రనామం చదివాము. అసలు అహోబ అహోబిలం అంటే ఆ దేవతలకి, దేవతలు స్వామి ప్రత్యక్షమైనప్పుడు ప్రహ్లాదుడు వల్ల ఆయన అంత బలవంతుడుగా వచ్చి దర్శనం ఇచ్చినప్పుడు అందరూ దేవతలు కలిసి ఆయన్ని అహో అహోబలం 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 అన్నారంట. అంటే అతి బలవంతుడైన స్వామి అని అలా కీర్తించాడంట అందరూ. అందువల్ల ఆయనకి అహోబలం నరసింహస్వామి అని పేరు. అది కాలక్రమేణా అహోబిలం అయిందనుకుంటా. అలా ఇట్లా బస్సు దిగి చాలా దూరం మెట్లెక్కి పైకి వెళ్ళాలండి. అసలు ఆ కొండల మధ్య నుంచి ఆ స్వామి ఒక గోపురం చూస్తుంటే మాత్రం చాలా మానసికంగా చాలా ఆనందం అనిపించిందండి నాకైతే మాత్రం. అంటే అంత పచ్చని చెట్ల మధ్య, కొండల మధ్యన ప్రకృతిలో స్వామి అలా దర్శనం ఇవ్వడం అంటే చాలా స్వచ్ఛంగా అనిపించింది నాకైతే.
మైండ్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఆ క్షేత్రము. అసలు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి చూడాలనుకుంటున్న క్షేత్రము ఇప్పుడు ఆయన దర్శనం జరగడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇది కూడా దివ్య దేశంలో ఒకటేనండి. దీనితో మా దివ్యదేశాల యాత్ర యా ఫిఫ్టీ నైన్కి వచ్చిందండి. యాభై తొమ్మిది దివ్యదేశాలు దర్శించుకోగలిగాము స్వామి యొక్క దయ వల్ల. చాలా మనోహరమైన దర్శనం అండి మాత్రం. మొత్తం నవనరసింహులు ఉంటారంట. ఇక్కడ నుంచి కొంచెం ఇంకా ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ వెళ్తే జ్వాలా నరసింహ అని అక్కడ అచ్చంగా స్తంభంలో వచ్చి వచ్చారని చెప్పారు. కానీ అవంతా పైకి ఎక్కడం చాలా కష్టము, వెళ్ళడానికి అవదు అని చెప్పినందువల్ల మేము అంతవరకు సాహసయాత్ర చేయలేదులేండి. ఇక్కడ మాత్రం స్వామిని దర్శించుకున్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. కాసేపు స్వామి స్తోత్రాలు కూడా చదువుకునే అవకాశం కూడా వచ్చింది మాకు. కూర్చొని ప్రశాంతంగా స్వామిని ధ్యానించుకొని దర్శించుకొని ఎంత మొత్తం చక్కగా అన్నీ చూసాము. ఇంకా కళ్ళల్లో స్వామి అలా నిలబడిపోయాడులేండి. చూసే కొద్దీ నేను కళ్ళు మూసుకుంటే ఇంకా ఆయన కనిపిస్తూనే ఉన్నారు. అంత మనోహరమైన దర్శనం జరిగింది స్వామి అమ్మవార్లది. స్వామి అలా నోరు తెరుచుకొని కూర్చొని ఉంటే అందరికీ ఏమనిపిస్తుందో కానీ నాకైతే స్వామి అలా నోరు తెరిచి ఆహాహా అంటూ నవ్వుతున్నట్టుగా అనిపిస్తుంది. నాకైతే ఆ ఫీలింగే వస్తుందండి. మిగతా వాళ్ళకి ఎలా ఉంటుందో ఏమో మీకు మీరు కామెంట్ చేసి చెప్పండి. కష్టమైతే ఏం లేదు, బస్సులు బాగానే ఉన్నాయి, ఈజీగానే వెళ్ళొచ్చు. వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని రావచ్చు. ఇది కొండపైన ఎగువ నరసింహ అని, ఊర్లోనే దిగువ నరసింహ అని చెప్పి ఇంకొక టెంపుల్ ఉందండి. అది కూడా మేము దర్శనం చేసుకున్నాము. అది ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాలేండి. ఈ ఈ వీడియోని ఇంతవరకే చూపిస్తాను, ఏమంటే ఇది పెద్దదైపోతుంది అది కలుసుకుంటే, అందుకని ఇంతవరకే మీకు చూపించగలుగుతున్నాను. అక్కడ ఏదో వాటర్ వస్తుందండి, వాటర్ ఫాల్స్. అంతవరకు మేము పోలేకపోయాము. ఇక్కడ టెంపుల్ ఓపెన్ అయిపోతుందని హడావుడిగా వచ్చేసాము, కానీ అప్పుడే ఓపెన్ చేయలేదు. సరే కాసేపు కూర్చొని స్వామి కోసం ఏవో కొన్ని స్తోత్రాలు చదివే అవకాశం ఆయన ఇచ్చాడు. ఇక్కడ కూర్చోబెట్టి చదవండి అని అన్నారు అనుకొని ఆ విధమైన ఆలోచనతో కాసేపు అలా చదువుకోగలిగాము. ఈసారి క్షేత్ర దర్శనాలన్నీ యాదృచ్ఛికంగా ప్లాన్ లేకుండా సడన్గా అప్పటికప్పుడు అనుకోవడం, అలాగ వెళ్ళడం అసలు చాలా ఆనందాన్ని కలిగించిందండి. ఎందుకంటే మనం ప్లాన్ చేసి ఎంతో ఎదురు చూసి వెళ్తే వెళ్తామనే ఆలోచనతోనే ఉంటాము. కానీ ఇది అనుకోకుండా ప్లాన్ చేసాము, సడన్గా వెళ్ళాము. అన్నీ అంత అద్భుతమైన దర్శనాలే జరిగాయి. ఆ స్వామి అమ్మవార్లని చాలా చక్కగా దర్శించుకోగలిగాము.
పరాయణం స్తువంతం తం మచ్చन्तः ప్రాప్య.
ఇంకా దర్శనం అయిపోయాక బయటకు వచ్చేసి అక్కడే టిఫిన్ తినేసి బయలుదేరామండి. ఈసారి బస్సులో అయితే రాలేదులేండి, చిన్నగా నడుచుకొని వచ్చేసాము, పెద్ద దూరం ఏం లేదు. సరే రేపు ఇంకో నరసింహ క్షేత్రాన్ని చూద్దాము, దిగువ నరసింహని. అంతవరకు ఉంటాను, బాయ్.